Hi hello welcome back to my channel Cherry and Sue Wonders. ఈరోజు నేను మీకు dry fruit laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అండ్ నా వీడియో చూస్తూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు ముందుగా నెయ్యి వేసి ఇందులో బాదం, కాజు, పంప్కిన్ సీడ్స్ ఇలా ముక్కలుగా కట్ చేసి నెయ్యి వేసి ఫ్రై చేశారు. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇంకా ఇందులో ఏమేమి యాడ్ చేస్తారో చూద్దాం. ఇది ఖర్జూరాలో వేసుకోవడానికి, డ్రై ఫ్రూట్ లడ్డూలో వేసుకోవడానికి ఖర్జూరా ఇలా కచ్చాపచ్చాగా దంచి వేస్తున్నారనమాట. కావాలంటే మీరు మిక్సీ కూడా వేసుకోవచ్చు. అంజీరు కూడా ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. బ్లాక్ కిస్మిస్, వైట్ కిస్మిస్ రెండు కొంచెం నూనె నెయ్యి వేసి ఫ్రై చేశారు.
దగ్గర పెట్టు తల్లి.
ఫ్రై చేసిన కళాయి ఉంటుంది కదా, అందులో కాస్త నెయ్యి ఉంటుంది కాబట్టి
మనం ఎక్కువ వేసుకున్నాం.
అందులో ఖర్జూర వేసి కొంచెం అలా కలుపుతున్నారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం రౌండ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కొంచెం ఖర్జూర మెల్ట్ అవుతుంది కదా, అందుకని సిమ్లో పెట్టి జస్ట్ అలా కలుపుతున్నారు అంతే.
బట్టి బట్ట బట్ట
చూడండి, ఇలా వేడి చేయడం వల్ల ఇలా ముద్దగా తయారవుతుంది అనమాట. మనం రౌండ్ లడ్డూలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పెట్టుకున్న కాజు, బాదం, కిస్మిస్ అన్నీ ముందు వేయించి పెట్టుకున్నాం కదా, అవి కా ఇందులో వేసేయాలి. ఇది సిమ్లో పెట్టి ఇలా కలుపుతున్నారు. ఖర్జూరా కొంచెం లూజ్గా అవ్వడం కోసం అన్నమాట. తర్వాత మనకి ఉండలు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మసాలా వేసుకోవాలి.
సరే. అమ్మకు టై పెట్టినావా?
ఇప్పుడు వీటిని ఉండలుగా చుట్టుకోవాలి ఇలాగా.
అమ్మ ఇక్కడ.
కింది పెట్టిన ఇంకో స్పూన్ తీసుకురా.
గవ్వలు కేజీ అంకుల్, కారపూస.
అర కేజీ పూస అర కేజీ.
కారపూస చేసింది అర కేజీ, సకినాలు అర కేజీ చేసిన, మురుకులు అర కేజీ చేసింది.
జాగ్రత్త, కాలుతుంది.
గవ్వలు కేజీ చేసింది.
ఇవన్నీ డబ్బలా ఏంటి?
ఇదే సైజు.
మామూలు అంకుల్, గవ్వలు
డబ్బులు పెట్టినట్టుంటా.
అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా ఉండే డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ అయిపోయింది. ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు.
సిగ్నల్ ఏం చేయండి నేను చేస్తాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel Shri Sai పిండి వంటలు.
సిగ్నల్ ఏం చేస్తాను?
నెంబర్ ఇక్కడ స్క్రోల్ అవుతుంది, కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి.
రెండు కేజీలా? ఇంకా అర్ధ కేజీ.
Thank you.